Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 1వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధరలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయనేది. అలాగే తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ అయితే 30 కిలోల బాక్సు 500 టాప్ ధరలో నిలిచాయి. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 400 వరకు అయితే వెళ్ళాయి ఫ్రెండ్స్ ఈరోజు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 500 వరకు అయితే వెళ్ళాయి టాప్ అండ్ టాప్. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 500 వరకు అయితే టాప్ ధర వెళ్ళింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 450 రూపాయలు అయితే వెళ్ళింది 15 కిలోల బాక్సు. ఇంకా అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ 550 రూపాయల వరకు అయితే 500 వరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్ 15 కిలోల బాక్సు. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 450 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 800 వరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ 800 అయితే టాప్ ధరలో పోయినది. ఇంకా అన్ని మార్కెట్లు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం వీడియోస్ ఉన్నాయి. పలమనేరు, మొలకల చెరువు, అంగళ్ళ మార్కెట్ అనమాట. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక ఈరోజు 400 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 400, 450 టాప్ ధర పోయింది అనంతపురం 15 కిలోల బాక్స్ అనమాట. అలాగే నిన్న అంగళ్ళ మార్కెట్ 25 కిలోల బాక్సు అంగళ్ళ మార్కెట్ నిన్న సాయంత్రం చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కూడా 600 వరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. నిన్న 600, 800 వరకు వెళ్ళింది టాప్ ధర మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్న సాయంత్రం నుంచి ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ సూపర్గా అంటే సూపర్గా, ఎక్కడ తగ్గలేదు, ఏ మార్కెట్ కూడా తగ్గలేదు ఫ్రెండ్స్. స్లోగా అనేది పోలేదు. ఒక మార్కెట్కి మించినట్టు ఒక మార్కెట్గా ఫాస్ట్గా వెళ్తున్నాయి అన్నమాట. ధరలు అనేది అన్నీ దూసుకు వెళ్తున్నాయి అన్నమాట. అంత ఇదిగా ఒకసారిగా సడన్గా పెరిగాయి టమాటా ధరలు అనేది. సో మీకు కూడా తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఏ మార్కెట్కి వెళ్ళినా టమాటా ధరలు ఎక్కువగా ఉన్నాయనేసి రేట్లు తగ్గించేస్తూ ఉన్నారు. ఈరోజు అట్లా అన్ని మార్కెట్లకు రేట్లు అనేది పెరిగాయి అన్నమాట. మన మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.